హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. సో టైం అయితే ఇప్పుడు నైన్ అవుతుంది, నైన్ థర్టీ అవుతుంది. సో మా ఆయన అయితే రిలయన్స్కి వెళ్ళేసి సరుకులు తీసుకొచ్చిండు. ఇంట్లో సరుకులు అయిపోయాయి అని చెప్పేసి అంటే సో సరుకులు అయితే తీసుకొచ్చిండు. ఆ సరుకులు ముందు వేసుకునేసి సో లెక్కలు అయితే చూసుకుంటున్నాం అనమాట. సో మన మధ్యతరగతి ఫ్యామిలీస్ అంటే అంతే కదా. సో ఏ వస్తువు ఎంత అయింది, సో ఎంత సేవ్ చేసుకున్నాం మనం, ఎంత ఖర్చు అయింది మంత్లీ అని చెప్పేసి లెక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉంటారనమాట మా వారు ఇందులో అయితే. సో అందుకని చెప్పేసి సరుకులన్నీ ముందు పెట్టేసుకొని బిల్లు పట్టుకుని ఉన్నారనమాట. ఒక్కొక్కటి చూసుకుంటూ ఆ బిల్లు చూసుకుంటారనమాట, ఎంత సేవ్ చేసుకున్నాం, ఎంత ఈ మంత్ ఎంత అయిందని చెప్పేసి. ఆ లెక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉంటారు. సో లెక్క చూడండి, లెక్కలు చూసుకుంటున్నారు. సరుకులు ఎంత అయిందండి మా వారి నోటితోనే విందా మీరు? టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. సరుకులు చూస్తేనేమో ఇంతే ఇంత హ్యాండ్ కవర్కి వచ్చింది సరుకులు చూస్తే, బట్ కాస్ట్ మాత్రం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. చూపెడతాను సరుకులు ఏమేమి తెచ్చారని. సో చూసినట్లయితే సేమియా అండ్ పిల్లలకి సోప్స్, జీలకర్ర, ఈ బాస్మతి రైసు అండ్ మినప్పప్పు, బిస్కెట్స్ పిల్లలకి వీటి వరకే తీసుకొచ్చిండు. Harpic and shampoo, Sunsilk shampoo and ఇవి తీసుకొచ్చిండు. జీడిపప్పు అండ్ బాదం పప్పు అవి చూసారా, వీటికే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. జీడిపప్పు అండ్ బాదం పప్పు ఈ టూ, అండ్ ఇది మినప్పప్పు, శనగపప్పు, ఇదేమో మినప్పప్పు, ఇదేమో హార్పిక్ అండ్ షాంపూ చెప్పేసా, అండ్ కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, సేమియా అండ్ ఇవంటే మా వాడికి ఇష్టం అనమాట ఈ వరుగులు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి. అండ్ బాస్మతి రైస్ అంటే బిర్యానీలు పిల్లలు అడుగుతుంటారు కదా, సో పసుపు, సర్ఫ్ ఎక్సెల్ సోపులు అండ్ ఇది వచ్చేసి సుజీ రవ్వ, మేము వాడే సోపులు, మైసూర్ శాండల్ సోపులు. అండ్ వచ్చేసి ఇది ఏలకలు. ఈ షుగర్ గురించి నేను లాస్ట్లో చెప్తా. ఇది వచ్చేసి కారపొడి, పిల్లల స్నాక్స్, ఇది గుడ్డే, ఇది ఒక బిస్కెట్ల ప్యాకి. అంతేనండి వీటి వరకే. సో వీటి వరకే two thousand eight hundred. So ఇక్కడ ఆఫర్ ఇచ్చిండు అనమాట రిలయన్స్లో. Two thousand two thousand pay చేస్తే, పర్చేస్ చేస్తే అందులో వన్ కేజీ షుగర్ ఇస్తే ఫ్రీ అనమాట. సో ఈ షుగర్ ఇచ్చిండు, one K G sugar two thousand eight hundred తీసుకున్నాం కాబట్టి ఈ షుగర్ ఫ్రీ అనమాట. సో ఈ సరుకులు అనమాట ఇవి, వీటికే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయ్యింది మాకు. మరి ఇంకా చాలా ఉంటాయి కదా బయట తీసుకోవాల్సినటివి.
సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, సో ఇప్పుడున్న ఖర్చుల్లో ఇప్పుడున్న మొత్తం బయట వెళ్ళి కొనాలంటే ఎంత ఎంత కాస్ట్ ఉన్నాయి. సో ప్రతి రూపాయి మనకి చాలా విలువైంది, చాలా అమూల్యమైంది అనమాట. సో ఇలా ఇంత ఇంత కాస్ట్ పెంచేస్తే ఏం కొనుక్కో తినాలి? సో మా ఆయనలాగో ఏదో ఒక జాబ్ చేస్తున్నారు, ఆ ప్రైవేట్ జాబ్ ఎంతో కొంత తీసుకొస్తున్నారు, తీసుకుంటున్నాం. బట్ దీనికంటే ఇంకా మిడిల్ క్లాస్ ఇంకా లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆ పూటకు ఆ పూట బయట పనులకు వెళ్ళి సంపాదించుకొని తెచ్చుకునే వాళ్ళు ఏం చేసుకోవాలి, ఏం కొనుక్కు తినాలి అసలు ఇంత ఇంత కాస్ట్ పెట్టేస్తే? ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు నాకైతే. మొత్తం కలిపి ఒక ట్వంటీ ఐటమ్స్ కూడా ఉండవు, ఆ ట్వంటీ ఐటమ్స్ కూడా ఉండవు. But two thousand eight hundred. So నా చిన్నప్పట్లో ఒక పండుగ పండగ జరిగిపోయేది అనమాట. మేము చిన్నప్పుడు ఒక టూ థౌజండ్కి తెచ్చేసుకుంటే పండగ అయిపోయేది, అసలు సంక్రాంతి పండుగ అంతా అయిపోయేది. అలా ఉన్నాయి ఇప్పుడు ఖర్చులు.